భారత సైన్యం అదుపులో పాకిస్తాన్ ఫైలెట్. పఠాన్కోట్ సెక్టర్లోని పాకిస్తాన్ చెందిన రెండు ఫైటర్ జెట్ల ఫైటర్ జెట్లను సైన్యం కూల్చివేసింది తెలిసిందే. ఇందులో ఎఫ్ సిక్స్టీన్ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూడా ఉంది. ఎఫ్ సిక్స్టీన్ పైలట్ను భారత సైన్యం అదుపులోకి తీసుకుంది. జలంధర్లోని జలంధర్లోని పాక్ డ్రోన్లను భారత రక్షణ వ్యవస్థ సమర్థంగా అడ్డుకుంది. ఇక గత ఆ, వివరాల్లోకి వెళ్తే గత గత రాత్రి రాత్రి తొమ్మిదిన్నర గంటలకు పాకిస్తాన్ ఒక్కసారిగా ఆ, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్లోని ఆత్మాహుతి డ్రోన్ల ఆత్మాహుతి డ్రోన్లను, క్షిపణులను F F sixteen, J F seven J F seventeen missile missile మిసైల్తో భారత్పై దాడి చేసింది. ఈ దాడిలో ఆ, భారత్ రక్షణ వ్యవస్థ సమర్థంగా ఆ, ఈ దాడిని తిప్పికొట్టింది. అందులో ఎఫ్ సిక్స్టీన్ పైలట్ ఆ, యుద్ధ విమానం కూలిపోవడంతో ఆ పైలట్ భారత భూభాగంలో పడిపోయాడు. ఆ, ఆ పైలట్ను భారత సైన్యం అదుపులో తీసుకొని విచారిస్తున్నట్టు తెలిసింది. బా- పాకిస్తాన్ ప్రయోగించిన ఆత్మాహుతి డ్రోన్లను, మిసైల్స్లను, క్షిపణులను ఆ, భారత సైన్యం, భారత స- భారత రక్షణ వ్యవస్థ సమర్థవంతంగా ఆ, అడ్డుకున్నది. జై హింద్, జై భారత్.